R T E two thousand nine ప్రకారం ఆరు నుండి ఎనిమిదవ తరగతి వరకు ఒక విద్యా సంవత్సరంలో బోధనా గంటలు. కరెక్ట్ ఆన్సర్ రెండవది వెయ్యి గంటలు. ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ప్రకారం ప్రాథమిక పాఠశాల పనిచేయు వేళలు. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది nine A M to three thirty five P M. R T E two thousand nine ప్రకారం టీచర్లకు వారానికి కనీస పని గంటలు. కరెక్ట్ ఆన్సర్ నాలుగవది నలభై ఐదు గంటలు. జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ ప్రకారం బాలలు అంటే? కరెక్ట్ ఆన్సర్ ఒకటవది పద్నాలుగు సంవత్సరాల వయసు కలిగిన వారు. ఒకటవది కరెక్ట్ ఆన్సర్. నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను గురించి తెలిపే రాజ్యాంగ ప్రకరణ. కరెక్ట్ ఆన్సర్ మూడవది ఇరవై ఒకటి. అంటరానితనాన్ని నిషేధించిన రాజ్యాంగ ప్రకరణ. కరెక్ట్ ఆన్సర్ రెండవది పదిహేడవ ప్రకరణ. క్రింది రాజ్యాంగ ప్రకరణలలో మత స్వేచ్ఛను కల్పించేది? కరెక్ట్ ఆన్సర్ మూడవది ఇరవై ఐదు. ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ప్రకారం ఒక విద్యా సంవత్సరంలో ఒకటి నుంచి ఐదు తరగతుల వరకు బోధనా గంటలు. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది ఎనిమిది వందల గంటలు. ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ప్రకారం ప్రాథమిక పాఠశాలలకు ప్రధానోపాధ్యాయుని పోస్టు మంజూరు కావాలంటే పాఠశాలలో ఉండవలసిన విద్యార్థుల సంఖ్య. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది నూట యాభైకి పైన విద్యార్థులు ఉండాలి. విశ్వ మానవ హక్కుల ప్రకటన ఈ క్రింది సంవత్సరంలో జరిగింది. కరెక్ట్ ఆన్సర్ మూడవది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. మానవ హక్కుల దినం. కరెక్ట్ ఆన్సర్ నాలుగవది డిసెంబర్ పది. యుఎన్ఓ ఈ క్రింది కాలాన్ని మానవుల హక్కుల విద్యా దినోత్సవంగా ప్రకటించింది. కరెక్ట్ ఆన్సర్ రెండవది నైన్టీన్ నైంటీ టూ థౌజండ్. సమానత్వపు హక్కు ఈ క్రింది ఆర్డినెన్స్లో ఉంది. Correct answer fourteen eighteen. క్రింది వానిలో సరికాని జత. కరెక్ట్ ఆన్సర్ మూడవది ఆర్టికల్ ట్వంటీ ఫోర్ పద్నాలుగు ఏళ్ళ లోపు బాలలకు పనిచేసే హక్కు. జాతీయ మానవ హక్కుల కమిషన్ ఏర్పాటు చేసిన సంవత్సరం నాలుగవది పంతొమ్మిది వందల తొంభై మూడు. జాతీయ మానవుల హక్కుల కమిషన్ చైర్మన్. కరెక్ట్ ఆన్సర్ రెండవది సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి.
జాతీయ బాలల హక్కుల పరిరక్షణ దినం. రెండవది కరెక్ట్ ఆన్సర్ నవంబర్ పద్నాలుగు. బాలల హక్కులలో విద్య, శిశు పోషణ దీని క్రింద ఉంటాయి. కరెక్ట్ ఆన్సర్ రెండవది రక్షణ పొందే హక్కు. ఆర్టీఐ చట్టం అమలులోకి వచ్చిన తేదీ? కరెక్ట్ ఆన్సర్ ఒకటవది ఇరవై ఒకటి పది రెండు వేల ఐదు. దారిద్ర్య రేఖ దిగువ గలవారు సమాచార హక్కు ప్రకారం వివరాలు పొందుటకు చెల్లించాల్సిన ఫీజు? కరెక్ట్ ఆన్సర్ నాలుగవది చెల్లించవలసిన అవసరం లేదు. సమాచార హక్కు చట్టం క్రింద చేసుకున్న సాధారణ దరఖాస్తుకు సమాధానం ఇవ్వవలసిన వ్యవధి? కరెక్ట్ ఆన్సర్ మూడవది ముప్పై రోజులు. సమాచార హక్కు చట్టం కింద కోరిన సమాచారం ప్రాణహానికి, వ్యక్తి స్వేచ్ఛకు చెందినది అయితే సమాధానం ఇవ్వటానికి గడువు మూడవది నలభై ఐదు గంటలు. కేంద్ర సమాచార కమిషన్ తొలగింపునకు వీరి ఆదేశాలు అవసరం. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది రాష్ట్రపతి. రాష్ట్ర సమాచార కమిషనర్లను తొలగించే అధికారం వీరికి కలదు, గవర్నర్కు కలదు. కేంద్ర సమాచార కమిషన్ పదవీ కాలము? కరెక్ట్ ఆన్సర్ అరవై ఐదు సంవత్సరాలు లేదా ఐదు సంవత్సరాలు, ఏది ముందైతే అది.